నమస్తే, నేను మీ వాసుదేవన్. pawankalyan బ్లాస్ట్ అయ్యారు. అలాంటి ఇలాంటి బ్లాస్ట్ కాదు. 2-3 నెలలుగా ఆయన మీద జరుగుతున్న విష ప్రచారానికి విష ప్రచారం చేయిస్తున్న వైసీపీకి గట్టి షాక్ ఇచ్చేలాగా ఒక బహిరంగ లేఖ రాశారు. వైసీపీ ఓటమి కళ్ళెదుట కనిపిస్తోంది, అందుకే కొందరు కాపు పెద్దల్ని వైసీపీ రెచ్చగొడుతోందంటూ నేరుగా రంగంలోకి దిగారు. యుద్ధాలు దాక్కుని చేయటం కాదు, నేరుగా చేయండి అని ఒక ఓపెన్ ఛాలెంజ్ ఇలా విసిరారు pawankalyan. నేను గౌరవించే కాపు పెద్దలు నన్ను దూషించిన దీవెనలుగానే స్వీకరిస్తానంటూ వినమ్రంగా హరిరామ జోగయ్య గారి లాంటి వారికి పట్ల తనకున్న భక్తి ప్రపత్తులను నిరూపించుకున్నారు. నన్నెంతగా దూషించినా వారికి జనసేన వాకిలి తెరిచే ఉంటుంది అని. కాపులకు రిజర్వేషన్ ఇచ్చేది లేదని కరాఖండిగా చెప్పి కాపుల్నే పావులుగా వాడుకునే వ్యక్తిని ముందుగా ప్రశ్నించండి అంటూ జగన్మోహన్ రెడ్డిపై తన సైన్యాన్ని యుద్ధానికి సిద్ధం చేశాడు. కుట్రలు కుయుక్తులతో అల్లిన వైసీపీ వలలో చిక్కుకోవద్దనే కాపు పెద్దలకు నా విన్నపం. ఈ లెటర్ రాయటానికి వెనకాల పవన్ పడిన మథనం ఒకసారి మనం చూడాలి. అంటే రిపీటెడ్గా ఆయన టార్గెట్ చేస్తూ కాపు సంఘాల ఆధ్వర్యంలో ఇటీవల కాలంలో జరుగుతున్న కుల సమావేశాలు, లేకపోతే వన సమారాధనలు కార్తీక మాసం దగ్గర నుంచి పడితే ఈ రోజు వరకు ఎక్కువ గుంటూరు జిల్లాలోనే 7 జరిగినాయి, విజయవాడలో 4 జరిగినాయి, గోదావరి జిల్లాలో 15 జరిగినాయి. ఇవన్నీ ఆయన దృష్టికి వచ్చాయి. అవి ఎవరు ఆర్గనైజ్ చేస్తున్నారు? వైసీపీ ఆర్గనైజ్ చేస్తుంది. ఎవరు స్పాన్సరు అనేది కనుక చూస్తే ఖచ్చితంగా దాని వెనకాల అంబటి రాంబాబు గారి హస్తం ఉందనేది పవన్ కళ్యాణ్కున్న సమాచారం. సో ఈ సమాచారాన్ని బట్టి ఆయన ఏంటి ఒక నిర్ణయం తీసుకున్నారు, మనం లెటర్ రాయాలి. అలాగే విపరీతంగా ఆయన్ని ట్రోల్ చేస్తూ వాంటెడ్గా జనసేనని బీలిటిల్ చేస్తూ జరుగుతున్న ప్రచారానికి కూడా ఆయన ఒక ఫుల్ స్టాప్ పెట్టాలనుకున్నారు. ఒక మాట ఆయన దాంట్లో ఆ లెటర్లో రాసుకుంటూ, రానున్న సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీకి ఓటమి అనివార్యమని స్పష్టంగా తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం తాము వైసీపీని సాగనంపుతున్నామని సర్వేల ద్వారా వెల్లడిస్తూనే ఉన్నారు. అవినీతి, అస్తవ్యస్త, హింసాత్మక విధానంతో సాగుతున్న వైసీపీ పాలనను చాలా బలంగా ఎదుర్కొంటున్న పార్టీ జనసేన. ఎస్ రీఇటరేటెడ్, పునరుద్ఘాటించారు. ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3, ఫేజ్ 4లో ఆయన ఏ రకంగా దునుమాడారో వైసీపీ దుర్మార్గాల్ని, దౌష్ట్యాల్ని, దురాగతాల్ని, దౌర్జన్యాల్ని మనకు తెలుసు. ఆ తర్వాత గ్యాప్ తీసుకునేసరికి ఆయన ఏదో వాంటెడ్గా సైలెంట్ అయ్యారనే ఒక విష ప్రచారాన్ని అటు రెండు పార్టీలు చేశాయి. వైసీపీ నేరుగా చేస్తుంటే తెలుగుదేశం పరోక్షంగా చేస్తుంది. సో ఆయన మా దగ్గరకు వచ్చి చేతులు కట్టుకొని మాకు తనంతట తానే పొత్తు ప్రకటించారు, అందువల్ల ఆయన్ని మనం కూరలో కరివేపాకులాగా తీసేద్దాం అనే పద్ధతిలో tdp లోని కొందరు పెద్ద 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 నాయకులు, ఓఎల్ఎక్స్ బ్యాచ్ అంతా కూడా ఎక్కడ వీలైతే అక్కడ ఎవరికి పడితే వాళ్ళకి కాకుండా ఇద్దరికే చెప్పారు, అడిగిన వాళ్ళకి అడిగిన వాళ్ళకి అలా చెప్పుకుంటూ వస్తున్నారు. ఈ మౌత్ పబ్లిసిటీ ద్వారా ఆయన్ని బీలిటిల్ చేసే ప్రయత్నం తెలుగుదేశం చేస్తే, నేరుగా దాడికి దిగటం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి ycp party కూడా చేస్తూ వస్తుంది. ఈ ఇద్దరికి కలిపి కడుపు నిండా పెట్టారు ఈ లెటర్లో ఆయన. ఏమని? రాష్ట్ర విస్తృత ప్రయోజనాలను కాంక్షిస్తూ నేను తీసుకునే నిర్ణయాలకు సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. జనసేన ఆవిర్భావం నుంచి నేటి వరకు ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రయోజనాల కోసమే అడుగులు వేస్తున్నానని అందరికీ తెలుసు. ఎస్సీ, ఎస్టీ, బీసీ కులాల సాధికారికతో పాటు అగ్ర కులాల్లోని పేదలకు అండగా నిలిచి వారి ఆర్థిక ఉన్నతికి దోహదపడాలన్నదే నా ఉద్దేశం. కులాల్ని కలుపుకునే సిద్ధాంతం గురించి ఆయన చెప్పారు. కులాల్ని కలిపే ఆలోచన విధానంతోనే అందరూ ఒక తాటి పైకి రాగలరని విశ్వసిస్తాను. తూర్పు కాపు, మత్స్యకార, శెట్టిబలిజ, గౌడ, కొప్పుల వెలమ, పద్మశాలి, దేవాంగ, విశ్వబ్రాహ్మణ, నాయి బ్రాహ్మణ, రజక, కాళంగ, వడ్డెర లాంటి బీసీ కులాలు, సంఖ్యాబలం లేని ఎంబీసీలు, మాలా, మాదిగ, రెల్లి, ఎస్సీ ఉపకులాలు, ఎస్టీ కులాలను కలుపుకుని అడుగులు వేసే సమర్థత కాపులకు ఉంది కాబట్టి పెద్దన్న పాత్ర తీసుకోవాలని కోరాను. పెద్దన్న పాత్ర, పెద్దన్న పాత్ర అంటే ఏంటని ఆయన్ని గేలి చేస్తూ అడిగారు కదా, వాళ్ళందరికీ బహుశా బ్రేక్ఫాస్టు, లంచ్, డిన్నరు మూడు కలిపి ఒకేసారి పెట్టేశారు ఆయన. అంటే అంత పీకల్లాగా పెట్టేశారు. ఇక వాళ్ళు మాట్లాడటానికి నోరు రాదు. అలాగే అందుకు అనుగుణంగా కాపు యువత, మహిళలు, విజ్ఞులు నడుం బిగించారు. కులాలు, వర్గాల మధ్య ఎన్ని అపోహలున్నా ప్రజలందరికీ కనీస అవసరాలు, కనీస ప్రయోజనాలు సాధించుకునే క్రమంలో అందరూ కలిసి నడవాలి. సో ఇంత క్లారిటీ అండి, ఇంత ఎవరైనా ఇవ్వగలరా? ఇంకా ఎమర్జెన్సీ సమయంలో అప్పటి పాలక పక్షాన్ని నిలువరించి దేశ ప్రయోజనాల కోసం అన్ని పార్టీలు ఏకతాటిపైకి వచ్చాయి. అదే రీతిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదని ప్రకటించి నేను మొదలుపెట్టిన ఒక కార్యాచరణ వైసీపీకి ఆ పార్టీని నడిపే నాయకుడికి కంటగింపుగా మారింది. Yes, very true, చాలా స్పష్టంగా చెప్పారు. జనసేనకు శాసన వ్యవస్థలో స్థానం లేకపోయినా ప్రజాజీవనంలో బాధ్యత కలిగిన ప్రతిపక్షంగా నిలిచినందుకే ఎన్నో దాడులు, దిగజారిన విమర్శలు చేస్తోంది వైసీపీ. అసభ్యకర దూషణలకి దిగి వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డా తట్టుకొని నిలబడుతూనే ఉన్నాం. ఫ్యాక్ట్. అన్ని సామాజిక వర్గాల్లో నిర్దిష్టమైన శాతం, కాపు సామాజిక వర్గంలో బలమైన శాతం జనసేనకు అండగా ఉండటం వైసీపీకి జీర్ణం కావటం లేదు. Very true. ఈ క్రమంలోనే కులపరమైన అస్త్రాన్ని వైసీపీ ప్రయోగిస్తోంది. అందులో భాగంగా నేను గౌరవించే కాపు పెద్దలను రెచ్చగొట్టి పార్టీని బలహీనపరిచే దుష్టయత్నాలకు ఒడిగడుతోంది. సదరు కాపు పెద్దలు ఆ విధంగా మాట్లాడటానికి వారి కారణాలు వారికి ఉండవచ్చు. వాటిని నేను సహృదయంతో అర్థం చేసుకోగలను. ఎక్కడ ఆయన రెచ్చిపోయి మాట్లాడట్లా, సహనంతో మాట్లాడుతున్నారు. pawan kalyan సహనాన్ని చేతకాని తరంగా తీసుకోవద్దని లెటర్ ద్వారా ఆయన చెప్పారు. వారి దూషణలను నేను దీవెనలుగా తీసుకుంటానని తెలియజేస్తున్నాను. ఇంకా ఇంకొక స్పష్టమైన క్లారిటీలో కూడా మరింత స్పష్టత ఏమి ఇచ్చారంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరగబోయే అభివృద్ధిలో కాపులు ఖచ్చితంగా పెద్దన పాత్ర పోషించాలని నేను బలంగా విశ్వసిస్తాను. రాష్ట్రంలో పట్టాలు తప్పిన పాలన సరిదిద్దే క్రమంలో కాపు సామాజిక వర్గం ఒక గురుతర బాధ్యత వహించబోతోంది. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో జనసేన తెలుగుదేశం పొత్తుకి శ్రీ నరేంద్ర మోదీ ఆశీస్సులు ఉన్నాయి. ఆశీస్సుతోనే రాష్ట్ర అభివృద్ధి కోసం రెండు పక్షాలు ఒక విశ్వసనీయ పొత్తుతో అడుగులు వేస్తున్నాయి. ఎస్, యువగళం సభలో ఆయన పాల్గొన్నప్పుడు మీ ఆశీస్సులు కావాలి, కేంద్ర పెద్దల ఆశీస్సులు కావాలని కోరుకుంటున్నాను అని చెప్పారు, అడిగారు ఆ రోజు. ఈరోజు ఆశీస్సులు ఉన్నాయని చెప్పారు. అంటే బీజేపీ వైపు నుంచి ఆయన క్లారిటీ తీసుకున్నారు జనసేన బీజేపీ జనసేన tdp పొత్తుకు సంబంధించి. సో ఇందులో ఏమి దాగుడు మూతలు లేవు, దాపరికాలు లేవు, దాక్కోటాలు లేవు, సాట్ నుంచి మాట్లాడటాలు లేవు, నేరుగా చెప్పారు. ధైర్యం ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్కి అలా చెప్పారు. ఇక ఇంకొక మాట ఆయన, ఈ క్రమంలో నేను ఏ నిర్ణయం తీసుకున్నా ఏం మాట్లాడినా అందుకు బలమైన హేతు ఉంటుంది. అయ్యా మీకు డౌట్స్ ఉన్నాయి అడగండి. బట్ ఆయన ఏం చెప్పారు, నేను నిర్ణయం తీసుకుంటే దానికి ఒక కారణం ఉంటుంది, హేతు ఉంటుందని చెప్పారు. దూరదృష్టితో దీర్ఘకాలిక రాష్ట్ర ప్రయోజనాన్ని లక్ష్యించి పనిచేస్తాను. ఈ ఒక్క మాట చాలు, ఈ లెటర్ ఆయనే రాశారని చెప్పడానికి. లక్ష్యించి అనే పదాన్ని ఆయన తరచూ వాడుతుంటారు. సో సాధారణంగా ఏంటంటే పార్టీల అధ్యక్షులు, జనరల్ సెక్రటరీస్ వాళ్ళు పిఏలో లేకపోతే వాళ్ళ నాలెడ్జ్ సెంటర్లో ఇస్తే దాని కింద సంతకాలు పెడతారు. బట్ వేరాస్ pawankalyan సొంతంగా ఈ లెటర్ రాశారు. ఇది చాలా స్పష్టం. ఆయన ఆలోచనల్ని చాలా దగ్గర నుంచి గమనించిన వాడిగా చెప్తున్నాను. అండ్ రెండోది, అవి అప్పటికప్పుడు కంటికి కనిపించకపోవచ్చు. నేను లక్షించినవి ఆశించినవి నెరవేరిన రోజున నన్ను అపార్థం చేసుకుని ఈ క్షణం దూషిస్తున్న కాపు పెద్దలు ఖచ్చితంగా హర్షిస్తారు. కాపు రిజర్వేషన్ పోరాటాన్ని హింసాత్మకంగా మార్చిన మాస్టర్ క్రిమినల్ బ్రెయిన్ ఆ తర్వాత ఎటు మళ్ళిందో కాపు సామాజిక వర్గం గ్రహించింది. నథింగ్ బట్ ముద్రగడ పద్మనాభం. ఆయన ఎటు మళ్ళారో చాలా స్పష్టంగా చెప్పారు. మాస్టర్ క్రిమినల్ బ్రెయిన్ ఎప్పుడూ కూడా pawan kalyan మాటల్లో హుందాతనం ఉంటుంది, సంస్కారం ఉంటుంది. సంస్కారం కొద్దీ మాస్టర్ క్రిమినల్ బ్రెయిన్ అని వాడారు కానీ వారికి మళ్ళీ దిగజారి నోరు జారలేదు ఎక్కడ. pawankalyan సంస్కారం ఇది. కాపులకు రిజర్వేషన్ ఇచ్చేది లేదు అని కాపులకు బలమైన జిల్లా అని అందరూ భావించే తూర్పుగోదావరి జిల్లా వెళ్లి జగ్గంపేటలో కరాఖండిగా ప్రకటించిన జగన్ రెడ్డిని కాపు పెద్దలు ప్రశ్నించాలి. కాపు కార్పొరేషన్కి నిధులు కేటాయింపు ఏమైందో నిలదీయాలి. సంక్షేమ పథకాల ద్వారా కాపులకు వెళ్లే లబ్ధిని కూడా కాపు రిజర్వేషన్ లెక్కలో చూపించడం ఏమిటని అడగటం, ఈడబ్ల్యూసీ రిజర్వేషన్లో కాపులకు ఇచ్చిన కోటాను తొలగించిన వ్యక్తిని ప్రశ్నించాలి. చాలా స్పష్టంగా చెప్పారు. సో ఆయన వెరీ క్లియర్, వాళ్ళ పొత్తుకు సంబంధించి క్లియర్, బీజేపీ నుంచి క్లారిటీ తీసుకున్నారు, బీజేపీ నుంచి ఆశీస్సులు తీసుకున్నారు, నరేంద్ర మోడీ గారి నుంచి ఆశీస్సులు తీసుకున్నారు. And master criminal brain Mudragada వెనక నడిపిస్తున్న వాళ్ళని, ముద్రగడని ఆయన వెనక ఆయనతో ఈ నడిపిస్తున్న వాళ్ళందరినీ కూడా ఏకి పారేశారు. చాలు కదా. సో pawankalyan, మీరు ఆలస్యంగానైనా సరే క్లారిటీ ఇచ్చారు. క్లారిటీ ఇవ్వాల్సిన ఇంకొక కష్టం ఉంది, దాని మీద కూడా క్లారిటీ ఇచ్చేయండి, జనం మిమ్మల్ని ఆశిస్తారు. మేమందరము మాబోటి వాళ్ళందరము సామాన్యులము, జ్ఞానలేమితో బాధపడే వాళ్ళము. అందరికీ ఆలోచన ఒకటి ఏంటంటే, మేమందరం 88%లో ఉన్న తాడిత పీడిత బడుగు బలహీన వర్గాలు, విస్మృత సామాజిక వర్గాల నుంచి వచ్చిన ఒక సామాన్య వ్యక్తిగా నాకు కూడా వాళ్ళందరితో పాటు సందేహం ఉంది. అది కూడా క్లారిటీ ఇచ్చేస్తే బాగుంటుంది. మీరు జగన్మోహన్ రెడ్డి గారిని దునుమాడి, రఫాడి, ఏకిపారేసి, జుట్టు చెదిరిపోయేలా చేసి, ఉక్కిరి బిక్కిరి చేసి, కళ్ళెమ్మ నీళ్లు తెప్పించేలాగా రాసిన ఈ లెటర్లో ఒకే ఒక విషయం మర్చిపోయారు. ఎలాంటి అంబిగ్యూటీ లేదు, సమర్థత అనుభవం ఉన్న చంద్రబాబు గారే ముఖ్యమంత్రి. ఆ విషయం pawan kalyan గారు కూడా చెప్పారని మీడియాలో మాట్లాడిన తెలుగుదేశం జాతీయ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి గురించి ప్రస్తావన కూడా చేసి, ఆ రకంగా ఆయన ఎందుకు మాట్లాడారో అది తప్పు, ఆ రకంగా మాట్లాడి ఉండకుండా ఉండాల్సిందని మీరన్నా ప్రస్తావన చేస్తుంటే బాగుండేది. మీకు మొహమాటం ఎక్కువ కాబట్టి నారా లోకేష్ గారి చేత ఆ మాట చెప్పించండి, తొందరపాటు మాట్లాడామని. 88% ప్రజలు రాష్ట్రంలో మిమ్మల్ని ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్నారు. సో వారిని బాగా గాయపరిచిన మాట ఏంటంటే నారా లోకేష్ గారు.